కూడా నాకు భయమే. అలాంటిది ఒక రోజుని నేను అయ్యగారిని, అయ్యగారండి ఇట్లా నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నానండి అని అడిగాను. అయితే చెప్పానే కానీ నాకు ఆ ధైర్యం చాలట్లేదు. నాయన తీరా మాట ఇచ్చేసాను, ఎప్పుడు నిల్చొని మాట్లాడలేదు, మీరే నాకు పక్క నుండి నడిపించండి నాయన అని చెప్పి అన్నాను. తర్వాత మళ్ళీ అయ్యగారితో, అయ్యగారండి నేను చెప్పలేనండి, నాకు భయం అనిపిస్తుందండి అని చెప్పి చెప్పినప్పుడు, అంటే ఏం కాదండి, ఇప్పుడు ఇంత వాక్యం చెప్తుంది, దీని యొక్క పరిస్థితి ఏంటి, దీని ఎట్లా ఉంది అని చెప్పేసి అంటారు కదా. అయితే నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాడని గ్రంథంలో ఉంది. ప్రతి ఒక్కడు ఏమంటారంటే, అమ్మో చెప్తుందా అంత నీతి నీతిమంతురాలని నేను అనట్లేదండి, పాపినే. కాకపోతే ప్రతి ఒక్క పాపి అందరూ నిలబడి వాక్యం చెప్తే మనం సంఘం ఇంకా స్థిరపడుతుంది, బాగా బలపడుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నానండి. తప్పులుంటే నన్ను క్షమించండి అందరూ. అయితే ఇప్పుడు దాకా మూడు అధ్యాయాలు అందరూ చెప్పారు, మూడు మాటలు. ఇది నాలుగు ఇచ్చినటువంటి నాలుగో మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు మనం చదువుకుందామండి. మధ్యాహ్నం పన్నెండు గంటలు మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు ఏలి లామా ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకి నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. అయితే ఈ మాటను మనం గ్రహించుకున్నట్లయితే ఎవరు ఎవరితో ఈ మాట అన్నారు అని చెప్పేసి ఆలోచించినట్లయితే, కుమారుడైన క్రీస్తు ప్రభు వారు తండ్రి అయిన దేవునితో పలికినటువంటి ఈ మాటే శిలువ మీద పలికినటువంటి నాలుగవ మాట. ఈ మాట యొక్క ఉద్దేశము, ఈ మాట ఏం తెలియపరుస్తుందంటే అని ఆలోచన చేసినట్లయితే, కుమారుడైన క్రీస్తు ప్రభు వారు తండ్రిని అడుగుతున్నారు ఏమని? నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని. అయితే కొంచెం నన్ను క్షమించండి, చదువులేను కదా, కొంచెం భయపడుతున్నాను, ఏమనుకోవద్దండి. అట్లాగే ఇప్పుడు ఇదే మాట కీర్తనలు ఇరవై రెండు ఒకటిలో నా దేవా నా దేవా నన్ను ఇలా చేయి విడిచితివని ఉంది కదా. కొన్నిసార్లు చెయ్యి దేవుడు విడిచిపెడతాడు. ఇప్పుడు మనము బయటికి వెళ్తూ ఉంటాము, మన తల్లిదండ్రులు ఎక్కడికన్నా బయటికి కానీ పార్కులకు కానీ ఎక్కడన్నా ఈ లోకమందు ప్రవేశించినప్పుడు మనుషులకు చెప్తున్నాడు, ఇలాగ చెప్తున్నాడు ఏమని?
క్యారే.
బలియు అర్పణను నువ్వు కోరలేదు కానీ నాకు ఒక శరీరాన్ని అర్పించితివి అని చెప్పాడు.
నువ్వు వీడియోస్ చూసిన తర్వాత కుర్చీ నాకు ఇస్తావా?
అయితే మనకి ఇప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి.
మా అమ్మ దగ్గర మా ఇస్తుంది, ఇస్తావా?
తల్లిదండ్రుల్ని ప్రతి ఒక్కరూ ప్రేమించాలి.
ఏ?
తల్లిని కానీ తండ్రిని కానీ వదిలించిన వారు దీపము కారు చీకట్లో ఆరిపోతుందని ఉందండి.
ఏ వీడియోస్ చేద్దాం. ఎవరు? ఆ? మీ అమ్మ ఆ.
అయితే తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ ప్రేమించాలి.
తీత ఇస్తాను.
తల్లిని ప్రేమించాలంటే చాలా బాధలు ఇబ్బందులు ఉంటాయండి.
తర్వాత మన ఇద్దరు ఫోన్ చూడొచ్చు.
నా తల్లిదండ్రులు అన్నప్పుడు, నా తండ్రి చనిపోయినప్పుడు నాకు కొంచెమే బాధ అనిపించింది. ఎందుకంటే నా తల్లి ఉన్నది కదా, నాకు నాకేమీ పర్వాలేదు అనుకున్నాను. కానీ నా తల్లి నా తండ్రి చనిపోయేటప్పుడు అన్నాడు, అమ్మా నేను ఎలా చూసుకుంటున్నానో మీ అమ్మని నువ్వు కూడా అలా చూసుకోమని చేతిలో చేసి చనిపోయినప్పుడు మా నాన్న చెప్పిన మాటకి మా అమ్మని నేను ఎంతో ప్రేమగా చూసుకున్నాను. కాకపోతే లాస్ట్లో మా అమ్మ చేసిన పనులకి వాటికి నాకు అవి ఉన్నాయి, నాకు అవి ఉన్నాయి, నా కొడుకు ఉన్నాడు, నా మనవడు ఉన్నాడు, వెళ్ళిపోతాను అన్నప్పుడు నేను కూడా కోపంతో తిట్టానండి. అంతకంటే నా తల్లి నేను ఎంతో ప్రేమగా చూసుకున్నా. కాకపోతే లాస్ట్లో నేను తిట్టాను, ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు, ఇంత నేను చూసినా కానీ నీకు నీ కొడుకే కావాలంటావు, నీ మనవడు అంటావు, నేను కూతుర్ని కాదని ఇంత నా జీవితాన్ని నా జీవితాన్ని అంటే ఇప్పుడు జీవితము అందరిది ఒకేలాగా ఉండదండి. అది కూడా భగవంతుడు రాసిన రాత, ఎవరు ఏం చేయలేరు. ఆ రాతని మనమేం తప్పించలేము అనుకుంటారు. తల్లిదండ్రులు బిడ్డల్ని సంసారం చేయించుకోవట్లేదు, పుట్టింటి కాడ ఉంచుకున్నారు. ఎవరు ఉంచుకోరండి. ఏ బిడ్డలైనా ఏ తల్లిదండ్రులైనా నా బిడ్డ మంచి సంసారంలో ఉండి హై పొజిషన్లో ఉంటే మేము వెళ్ళి నా పిల్లల దగ్గర ఉండాలని తల్లిదండ్రులు అనుకుంటారు. పిల్లలు కూడా మేము మా బిడ్డల దగ్గర ఉండాలనుకుంటారు. కానీ వదిలిపెట్టేసి తిరగాలని ఎవరు అనుకోరండి. అదే టైంలో నా తల్లి కూడా చనిపోయినప్పుడు నేను కూడా చనిపోతానని ఎంతో నాకు వేదన కలిగిందండి. ఎందుకంటే నాకు అంటూ ఎవరూ లేరు, నా తల్లిదండ్రులు తప్ప. వాళ్ళు చనిపోయిన తర్వాత నేను ఎంత బాధపడ్డానంటే ఆ దేవుడికే తెలవాలి. నా తల్లి చేసినటువంటి ఆ సేవల కోసం సేవలకి నాకు డబుల్ టైఫాయిడ్ వచ్చేసింది. డబుల్ టైఫాయిడ్ వచ్చినప్పుడు అంటే సాక్షిలాగా కూడా చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దండి, నేను ఫస్ట్ టైం చెప్తున్నాను కదా, స్టేజ్ ఫీల్ వల్లనే నేను ఇంతవరకు చెప్పలేకపోయాను. అయితే నా తల్లి చనిపోయిన తర్వాత నాకు ఫీవర్ వచ్చేసి హాస్పిటల్కి వెళ్తే డబుల్ టైఫాయిడ్ అని వచ్చిందండి. డబుల్ టైఫాయిడ్ అని వచ్చినప్పుడు కనీసం నేను మంచం మీద పడుకుంటే నాకు గ్లాసు మంచినీళ్ళు ఇచ్చేవాడు కానీ, ఎలా ఉన్నావు అమ్మా అని పలకరించేవాళ్ళు కానీ లేరండి. మామూలుగా అయితే ఇప్పుడు ఫ్రెండ్ సర్కిల్ ఉంటే పలకరిస్తారు, నేను ఎవరితో ఫ్రెండ్షిప్గా ఉండను. అలాగని నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు ఇది లేదు నాకు ఇవ్వండి అని నేను అడగలేను. ఆ స్థితిలో ఉండగా కూడా దేవుడు నన్ను అప్పుడు కాపాడ్డాడు. తర్వాత నాకు కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి ఏలూరు హాస్పిటల్కి వెళ్ళి వచ్చినప్పుడు కాపాడ్డాడు. తర్వాత మొన్న కూడాను నాకు బీపీ హై బీపీ వచ్చినప్పుడు ఏంటమ్మా డాక్టర్ గారు అన్నారు, ఏం ఆలోచిస్తున్నావు, నీకు ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటాకున్నారయ్యా, ఇద్దరు కొడుకులు కూతురు ఉన్నారు, కానీ చిన్నప్పటి నుంచి నా దగ్గర లేరు, నన్ను ఎవరు చూడరు, చూస్తారని నేను ఎవరి మీద హోప్స్ పెట్టుకోలేదయ్యా అన్నప్పుడు, అలాంటప్పుడు నువ్వు వాళ్ళ గురించి ఆలోచించుకుని బీపీ తెచ్చుకున్నావు దేనికమ్మా, ఎవరి గురించి ఆలోచించుకోమాక అన్నప్పుడు, అట్లాగా నేను ఏమి ఆలోచించుకోకుండా దేవుడిని ఒకటే అడిగాను, నాయన నా ఆరోగ్య స్థితి ఎక్కువ బాగుండట్లేదు, కనీసం నాకు ఆరోగ్యం ఇస్తే నేను మీ సన్నిధికి పిలుచుకొని పరిచర్య చేసుకుంటాను నాయన అని అడిగినప్పుడు నాకు ప్రస్తుతానికి కొద్దిగా ఆరోగ్యం బాగానే ఉన్నది. కాకపోతే ఈ వాక్యం ఇది చూసుకుంటాను, బాగానే ఉంది నాయన, వాక్యం చెప్పాలనుకుంటున్నాను, మరి చెప్పాలని నాకు మనసు ఉంది నాయన, ఒకవేళ నేను అనుకున్నది జరిగే పని కాదు, మీ చిత్తమైతేనే నాయన మీరు వెనకాల నేను నిలబడి, అంటే అందరూ ముందుండి నిలబడి దేవుడు నడిపిస్తాడంటారు. ముందుంటే ఒకవేళ మనం పడిపోతామేమో, భయపడి వెనకెళ్ళిపోతామేమో, అందుకని నేను వెనకాలండి మీరు నడిపించాలి నాయన అని నేను అడిగాను. అప్పుడు దేవుడు నన్ను ఏదో విధంగా నన్ను ఇంతవరకు ఈ స్టేజ్ దగ్గరకు వచ్చి చెప్పే అవకాశాన్ని ఇచ్చాడు. అలాగే లూకా సువార్త మూడవ ముప్పై ఎనిమిదిలో చూసినట్లయితే ఆదాము దేవుని కుమారుడు, కానీ ఆజ్ఞను అతిక్రమించాడు. మనమైతే మన బిడ్డల్ని మనం ఏదన్నా మాట చెప్పినప్పుడు వినపోతే మన బిడ్డల్ని కొడతాం కదా, అట్లాగే దేవుడు కూడా వదిలిపెట్టి చెప్పాడు అనమాట. ఇలాగ ఆయన ఆజ్ఞను అతిక్రమించాడని చెప్పేసి దేవుడు ఏం చేశాడు, ఆయన చిత్తానుసారంగా పాటిస్తున్నాడు. తర్వాత కీర్తనల్లో తొంభై ఒకటిలో ప్రభువా తరతరములకు మాకు నివాస స్థలము నీవే. మనకి నివాస స్థలం ఏంటి? మన ఈ గృహం అని మనం అనుకుంటాం, కానీ దేవుని గృహమే మన గృహము. చాలా వరకు ఈ లోకంలో ఉన్నంతసేపు వాళ్ళకి డాబా ఉంది, మాకు లేదు, వాళ్ళకి గోడ కట్టుకున్నారు, మాకు లేదు, ఇదే అనుకుంటాం. కానీ అంటే నేను కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడాను, అంతేగాని నేను ఏదో పెద్ద నీతిమంతురాలిని అని చెప్పట్లేదు, నేను పాపినే. కాకపోతే ఇప్పుడు ఇంతవరకు వచ్చి నేను నిలబడి మాట్లాడుతున్నానంటే అది దేవుని కృపే. అయితే దేవుడు అలా వదిలిపెట్టిన తర్వాత గ్రహించి మనం మనం ఏం చేయాలి, మన నివాస స్థలం దేవుడే అని గ్రహించి బ్రతకాలి. అంతేగాని ఈ లోకాశలతో ఉన్నంతసేపు మనల్ని మన ఎదురుకుండా నేను సాక్ష్యం చెప్పినా వాక్యం చెప్పినా ఇక్కడ ఉన్నంతసేపు బాగానే చెప్పిందమ్మా, బాగానే చేసిందమ్మా అంటారు. బయటకు వెళ్ళిన తర్వాత అమ్మా అది పెద్ద నీతిమంతురాలా అంటారు. కానీ నీతి అది కాదండి, మన కంట్లో దూలం తీసుకొని ఎదటోళ్ళ కంట్లో నలుపు నెడతామని దేవుడు కూడా చెప్పాడు వాక్యంలోనే. దాని మూలానే ఒకవేళ నేను తప్పులు చెప్పుంటే కనుక నన్ను మీ చిన్నవారైనా పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమిస్తారని చెప్తున్నానండి. ఉదాహరణకి ఇప్పుడు ఏమనుకోదు, మార్కు సువార్త పదిహేడు ముప్పై నాలుగులో ముప్పై నాలుగులో కూడా ఇలా వ్రాయబడి ఉంది, ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థము. అయితే దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పవిత్రమైన హృదయం కలిగిన వాడు. ఆయన అంత ఇదిగా ఉన్న ఆయనకే అన్ని శ్రమలు వచ్చినప్పుడు మన పాపాల నిమిత్తమై మన అతిక్రమాల నిమిత్తమై ఆయన ఎన్నో శ్రమలు పొందారు కదా. అయితే మనం ఒక్కరోజునే దేవుని కోసం ఉపవాసం ఉంటా కూడా ఎంతో బాధ, నాకు బీపీ ఉంది నాయనా నేను ఉండలేను, నాకు షుగర్ ఉందమ్మా నేను ఉండలేను, ఉండాలమ్మా ఉపవాసం ఉండాలా అని అడుగుతాము. కానీ దేవుడు అలా అన్నాడా? మన కోసం ఎన్నో శ్రమలు పొంది, ఎన్నో కష్టాలు పొంది, ఎన్నో బాధలు పొంది చేసినటువంటి ఆ దేవాది దేవుని కోసము మనము ఒక్క రోజునన్నా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే మనకి జరగని కార్యాలంటూ ఏమీ ఉండవు. అయితే అలా ఆ శ్రమలు పొందిన దేవాది దేవుని కోసము మనము ఎంతో ప్రార్థన చేసి దైవ దేవుని భయ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఈ మాటను బట్టి మన ఆత్మ జీవితంలో ఎన్ని బాధలు వచ్చినా శ్రమలు వచ్చినా దేవుని విడవక ఎడబాయక ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. నేను తప్పులు చెప్పినా ఏమన్నా తేడాగా చెప్పినా నన్ను క్షమించండి, పెద్ద మనసు చేసుకొని మీరందరూ. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక. ఆమేన్.
ఒకసారి లేచి నిలబడండి. పాటల దగ్గర కూర్చుని లేచి నిలబడి పాటలు కూర్చుని ఒకసారి లెగండి అందరూ.